Hi friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. స్లీవ్స్ పార్ట్కి ఇలా పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా పఫ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇక్కడ పఫ్ అనేది చిన్న పిల్లలకు కాబట్టి ఎక్కువ ప్రిల్స్ వచ్చాయి. మామూలుగా పెద్దవాళ్ళకైతే ఇంత ప్రిల్స్ కావాలంటే ప్లేస్ చేయండి, లేదంటే వదిలేయండి. బ్యాక్ సైడ్ ఇలా సింపుల్గా latkans అయితే డిజైన్ చేశాను. backopenblouse. అలాగే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఈ విధంగా ఇవ్వాలన్నమాట. చూసారా, front part princess cut shape అనేది టైట్గా పట్టినట్టు లేకుండా బాడీకి తగినట్టుగా ఫిట్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని ఇంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఫస్ట్ అయితే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్కి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి, స్లీవ్స్ పార్ట్కి, అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ కూడా ఇలా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని అయితే యాడ్ చేశాను. ఇవంతా మీకు వీడియోలో యాడ్ చేస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అందువల్ల లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం first hooks belt and kaja బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే backopenblouse కదా, బ్యాక్ సైడ్ ఇటువైపు అంటే ఎడమ చేతి వైపు ఇక్కడ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం 4 ఇంచుల స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. లోపలి వైపున లైనింగ్ని ప్లేస్ చేసి 2 ఇంచుల వెడల్పుకు వచ్చేలా ఫోల్డ్ చేసి ఇలా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. First back part right side ఈ కాజా బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి 3/4 ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ఇలా కాజా బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఎండ్లో ఈ విధంగా స్టిచ్ వేసుకుని క్రింది వైపున క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే పై వైపున క్లాత్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సెకండ్ స్టిచ్ వేసుకున్నాము అంటే మనం మిడిల్లో కాజాస్ని స్టిచ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకుందాం. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను. 1 ఇంచుకి వచ్చేలా రెడీ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఈ హుక్స్ బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. పై వైపున ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు హుక్స్ బెల్ట్ చివరికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పైన స్టిచ్ అనేది రాకూడదనమాట. పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున కూడా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోపలి వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చివరికి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ముందు చెక్ చేసుకోవాలి. అంటే కాజా బెల్ట్ అలాగే హుక్స్ బెల్ట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ బ్యాక్ పార్ట్ అంటే ఈ రెండు బ్యాక్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి రెండు బ్యాక్ పార్ట్స్ రెడీ అయ్యాయి కదా. నెక్స్ట్ క్రింది వైపున మనం వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. బ్యాక్ సైడ్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకొని అంటే నడుము పట్టీని స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుము పట్టీని స్టిచ్ చేయడం కోసం 2 ఇంచుల స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేనైతే పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో స్టిచ్ వేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ని అయితే ఉంచాలన్నమాట. అంటే ఈ నడుం పట్టి క్లాత్ అనేది ఒక 1 ఇంచ్ వరకు ఈ రెండు బ్యాక్ పార్ట్స్కి ముందు సైడు ఇలా ఒక 1 ఇంచ్ క్లాత్ అయితే ఉంచాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చులు కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని, సపోజ్ ఖర్చులు తక్కువైతే ఇలా ఇంకొక స్టిచ్ వేసుకోండి. లేదా ఎక్కువ స్టిచ్ చేశారంటే ఖర్చుని అంటే స్టిచ్ వేసుంటారు కదా, ఆ స్టిచ్ని రిమూవ్ చేసేసి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోండి. లేదంటే ఒక బ్యాక్ పార్ట్ పొడవు అవుతుంది, రెండవ బ్యాక్ పార్ట్ అనేది పొట్టిగా అయిపోతుంది అనమాట. పై వైపున ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్లాత్ని ఇలా ఉంచేసి ఇలా పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా సెకండ్ సైడ్ కూడా లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఈ వేస్ట్ బెల్ట్ లేదా నడుం పట్టి అనేది నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇక్కడ డాట్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ 4 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేశాను. సేమ్ ఇదే హైట్తో సెకండ్ బ్యాక్ పార్ట్కి కూడా 4 ఇంచుల హైట్తో ఇలా డాట్ని అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో ఇలా డాట్ని స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ బ్యాక్ పార్ట్ను కూడా రెడీ చేసుకోవాలి. ఇలా మనం రెండు బ్యాక్ పార్ట్స్ని రెడీ చేసిన తర్వాత మనకి నడుము లూజు 24 ఇంచులు కదా, అంటే 24ని 4 చేత భాగిస్తే మనకి నడుము లూజ్ అనేది 6 ఇంచులు వస్తుందన్నమాట. అంటే ప్రతి బ్యాక్ పార్ట్కి అంటే ప్రతి బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ మనం 6 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి 6 ఇంచులకి, అలాగే కాజా బెల్ట్ని వదిలేసి 6 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా మనకి సెకండ్ పీస్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం టక్స్ పాయింట్ ఇచ్చుంటాం కదా, అపెక్స్ పాయింట్ లేదా బస్ట్ పాయింట్ లేదా చెస్ట్ పాయింట్ అని కూడా అంటారనమాట. ఆ అపెక్స్ పాయింట్ అనేది ఈ రెండు క్లాత్లకి టక్స్ ఇచ్చున్నాను చూసారా, ఆ టక్స్ దగ్గరికి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట.
ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ టర్నింగ్లో కొంచెం స్టిచ్ వేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఫూట్ని అంటే పాదాన్ని పైకి కానీ క్రిందికి కానీ మూవ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని యాడ్ చేశాక కొంచెం క్రింది వైపున ఎగుడు దిగుడుగా వస్తుందన్నమాట. అంటే మనం ఖర్చు ఇచ్చుంటాం కదా, ఆ ఖర్చు ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువలు వస్తుందన్నమాట. కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఉండేలా మనం రెడీ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా రెడీ చేసుకుందాం. ఇక్కడ టక్స్ ఇచ్చున్నాను చూసారా, ఈ టక్స్ పాయింట్స్ రెండు ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయ్యే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా అయినా స్టిచ్ వేసుకోండి, లేదా టర్న్ చేసుకొని పై వైపు నుంచి అయినా స్టిచ్ వేసుకోండి. ఎలా స్టిచ్ వేసుకున్నా ఈ రెండు టక్స్ పాయింట్స్ అనేది ఒకదాని మీదకి ఒకటి రావాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా మనం రెండు వైపులా ఈ సెకండ్ క్లాత్ని యాడ్ చేసిన తర్వాత క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ మిడిల్లో మనం సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసిన దగ్గర ఇలా చిన్న లేదా ఇలా ఫోల్డింగ్ ఇచ్చాము అంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను. అంటే ఇక్కడ స్టిచ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చినా ఇలా రెండోసారి స్టిచ్ చేయడం వలన ఇక్కడ ఎగుడు దిగులు అనేది లేకుండా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకొని ఇక్కడ మనం వేస్ట్ బెల్ట్ లేదా మనకి స్ట్రైట్ పీస్ని రెడీ చేసాం కదా నడుం పట్టీని, ఈ నడుం పట్టి చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పైన స్టిచ్ అనేది రాకూడదు అనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ హెమ్మింగ్ వేసుకోవాలి. నేనైతే ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను, మీకు నీట్గా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కనిపించడం కోసం ఒక లూజ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. హెమ్మింగ్ వేసేటప్పుడు ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసి హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఈ స్టిచ్ అనేది ఓన్లీ మీకు చూపించడం కోసమే, అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అని. ఇలా ఒక లూజ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనకి నడుం లూజ్ 6 ఇంచులు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 6 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. రెండు సైడ్లు ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. చూసారా ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం డిజైన్ చేసుకున్నాము అంటే princess cut blouse అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ఇలా పఫ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే ఒక హ్యాండ్ని రెడీ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ని మనం స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ నేను టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి అంటే మిడిల్లో కూడా ఒక టక్స్ పాయింట్ ఇస్తే మనకి సెంటర్ అనేది అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మార్కింగ్ అయినా వేసుకోండి లేదా టక్స్ అయినా ఇవ్వండి.
ఇక్కడ టక్స్ ఇచ్చాను చూసారా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి నా వైపుకి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. మీరు హ్యాండ్తో ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేయడం రాకపోతే ఏదైనా టూల్ అయినా లేదా నీడిల్ కానీ ఏదైనా టూల్ని ప్లేస్ చేసుకునైనా ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. చూసారా, ఫస్ట్ పై వైపున ప్రిల్స్ని నా వైపుకి ప్లేస్ చేశాను. క్రింది వైపున ప్రిల్స్ని మాత్రం ఆపోజిట్ డైరెక్షన్లో ప్లేస్ చేస్తే ఈ పఫ్ అనేది పైకి ఎత్తినట్టుగా నీట్గా వస్తుందన్నమాట. సెకండ్ సైడ్ ప్రిల్స్ని పై వైపున ప్రిల్స్కి ఆపోజిట్గా ఇక్కడ నా వైపుకి ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు క్రింది వైపున నేను టక్స్ పాయింట్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి చివరికి టక్స్ పాయింట్ ఇచ్చాను చూసారా, అక్కడ వరకు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిల్స్ని ప్లేస్ చేస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ప్రిల్స్ అనేది ఎత్తినట్టు నీట్గా వస్తుందన్నమాట. ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కు మాత్రమే ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను, కానీ లైనింగ్ క్లాత్కు మాత్రం నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇవ్వలేదు కాబట్టి ఒరిజినల్ క్లాత్ మాత్రం కరెక్ట్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ సెంటర్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్, అలాగే క్రింది వైపున సెంటర్ ఉంది చూసారా, ఈ సెంటర్ దగ్గరికి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున అంటే మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. మిడిల్లో సెంటర్ ప్లేస్కి, అలాగే ఒరిజినల్ క్లాత్ సెంటర్ ప్లేస్, అలాగే లైనింగ్ క్లాత్ సెంటర్ ప్లేస్కి ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సెకండ్ సైడ్కి ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని ఇప్పుడు మన వైపుకి అంటే ఒరిజినల్ క్లాత్ మన వైపుకి రైట్ సైడ్కి ప్లేస్ చేసుకొని క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున కూడా సేమ్ అదే విధంగా మిడిల్లోంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున ప్రిల్స్ ఉంటుంది కదా, ఎత్తు బుట్ట ఎత్తుగా ఉంటుంది కదా, అక్కడ మాత్రం మిడిల్లో సెంటర్ పాయింట్ నుంచి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ పఫ్ అనేది మిడిల్లోకి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్కడ క్లాత్ని లాగకుండా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మన చేతి వీలును బట్టి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మాత్రం లోపలి వైపుకి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా పై వైపున పఫ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పై వైపున హ్యాండ్కి ప్రిల్స్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ క్రింది వైపున బెల్ట్ని రెడీ చేయడం కోసం 1.5 ఇంచెస్కి బెల్ట్ అనేది రెడీ అవ్వాలి. అంటే 3 ఇంచులకి ఫోల్డింగ్ మీద బెల్ట్ రెడీ అవుతుంది. ఖర్చు కోసం రెండు సైడ్లు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే 4 ఇంచుల క్లాత్ తీసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా ఒక సైడు హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ఇలా ఈ క్రింది వైపున బెల్ట్ క్లాత్ని మాత్రం ఇలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా టర్న్ చేసుకొని మిడిల్లో పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు హ్యాండ్ క్రింది వైపున ఈ బెల్ట్ అనేది 1.5 ఇంచెస్ కావాలంటే 1.5 ఇంచెస్, లేదా 1.25 కావాలంటే 1.25, లేదా 1 ఇంచుకి కావాలంటే 1 ఇంచుకి రెడీ చేసుకోవచ్చు. నేనైతే 1.5 ఇంచెస్ కావాలి కాబట్టి ఈ పేపర్ క్యాన్వాస్ను కూడా నేను 1.5 ఇంచెస్కి ఇలా కట్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో ఇలా నీట్గా ప్లేస్ చేసుకున్నాను. ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చుని తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన స్టిచ్ అనేది లూజ్ స్టిచ్ వేశాను. ఇక్కడ స్టిచ్ చేశాక ఆ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అంటే లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే మనకి అంత నీట్గా రాదు. అందువల్ల పేపర్ క్యాన్వాస్కి ఫస్ట్ అయితే స్టిచ్ అనేది వేసాను, లూజ్ స్టిచ్ వేశాను. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని 2 సైడ్స్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను లూజ్ స్టిచ్ వేశాను కదా, ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేస్తున్నాను. ఈ లూజ్ స్టిచ్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా రావడం కోసం లూజ్ స్టిచ్ వేశాను. చూసారా, ఈ విధంగా లూజ్ స్టిచ్ రిమూవ్ చేసాము అంటే ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ వేసున్నాం కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మనకి లోతు తీసిన సైడు రెండు సైడ్లు ఈ విధంగా కరెక్ట్గా ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనకి లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మనం back part, front part, hands part ready అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. Front part right side, back part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక్క పాయింట్ తక్కువ అనమాట. హాఫ్ ఇంచ్ అంటే 5 గీతలు కదా ఫ్రెండ్స్, ఒక గీతని తీసేస్తే పాదం ఇంచ్ అనమాట. ఇలా మనం రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఖర్చు ఉంటుంది చూసారా, ఈ ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళాలన్నమాట. అలాగే రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. సపోజ్ ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని ట్రిమ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మనం 2 షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే ఆ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మెడ దగ్గర మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ నెక్ షేప్ అనేది వి షేప్లో ఉంది, అలాగే ఫ్రంట్ సైడ్ కార్నర్ ఉంది కాబట్టి నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. 1.25 ఇంచెస్ స్ట్రైట్ పీస్ని తీసుకుని సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ నెక్ అనేది వి షేప్లో ఉంది, అలాగే ఫ్రంట్ పార్ట్లో కొంచెం కార్నర్ షేప్లో ఉంది కాబట్టి అక్కడ కొంచెం సాగుతూ ఉంటుందన్నమాట నెక్. కానీ నేను స్టిచ్ చేసేది స్ట్రైట్ పీస్తో కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు. అందువల్ల ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే మనకి ఈ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది, హెమ్మింగ్ వేయడానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ షేప్ దగ్గర ఇలా ఒక చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. కరెక్ట్గా మిడిల్లోకి నీడిల్ని ప్లేస్ చేసేయాలి. అంటే నీడిల్ని అలాగే క్లాత్ లోపల ఉంచేసి మిషన్ పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసుకుంటే ఈ మిడిల్లో నెక్ కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ స్ట్రైట్ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉండి చూసారా, అంటే వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ ఈ నెడ పీసు లేదా నెక్ లైన్ అయితే స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా మీరు పావించి ఖర్చును మాత్రమే తీసుకోవాలి. అలాగే క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా చివరికి ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కార్నర్స్లో అంతా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం స్టిచ్ వేసున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. మీరు ఏమాత్రం స్టిచ్కి దగ్గరగా కానీ మీరు టక్స్ ఇచ్చారు అంటే రైట్ సైడ్కి ఒరిజినల్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ మెడ పీసు లేదా నెక్ లైన్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని ఈ స్ట్రైట్ పీస్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం వేసే స్టిచ్ అనేది ఒరిజినల్ క్లాత్ పైన రాకూడదు, ఓన్లీ ఈ మెడ పీసు లేదా నెక్ లైన్ మీదే రావాలన్నమాట. చూసారా నెక్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా ఇలాంటి డిజైనర్ నెక్స్ ఉన్నప్పుడు స్ట్రైట్ పీస్తో నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్కి లోతు తీసిన సైడు రావాలన్నమాట. ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది చూసారా, ఈ స్టిచ్కి ఇక్కడ మనం టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి ఈ విధంగా రావాలి. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర అంటే back part front part right side, ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ ఉంది కదా, ఈ హ్యాండ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం టక్స్ ఇచ్చాం కదా బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు, ఇక్కడ ఈ 2 టక్స్ పాయింట్స్ అంటే back part front part tucks points కానీ ఈ హ్యాండ్స్ టక్స్ పాయింట్స్ అనేది ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా వస్తే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అలాగే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా వస్తుంది, స్ట్రైట్గా వస్తుందన్నమాట. కాబట్టి హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ నేను టక్స్ ఇచ్చాను చూసారా, ఈ 2 టక్స్ అనేది కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఆ విధంగా వస్తేనే మనం బ్లౌజ్ కరెక్ట్గా కట్ చేసాము అని, అలాగే ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అర్థం అనమాట. ఇలా ఒక స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ వేసుకున్నాము అంటే స్లీవ్స్ పార్ట్కి చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇలా మనం 2 కుట్లతో ఇలా హ్యాండ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని సేమ్ ఇదే విధంగా మనం 2 హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ 4 ఇంచులు కదా, 4 ఇంచుల దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా రావాలి, అలాగే స్ట్రైట్గా రావాలి అని అంటే ఈ క్రింది వైపున అంటే చంక దగ్గర మనకి స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఆ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా హ్యాండ్తో ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేయాలి. నేను ఇలాగే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, అందుకే మీకు ఇలాగే ఈజీ అవుతుంది. బిగినర్స్ కూడా ఇలా సైడ్ జాయింట్ స్టిచ్ చేయడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అందువల్ల మీకు సేమ్ ఇదే స్టైల్లో నేర్పిస్తున్నాను. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు ఒక స్ట్రైట్ లైన్ కానీ మీరు డ్రా చేసుకున్నారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. అంటే మీరు స్టిచ్ చేసే స్టిచ్ అనేది స్ట్రైట్గా వస్తుంది. అలాగే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అంటే మీకు డైరెక్ట్గా స్ట్రైట్గా స్టిచ్ వేయడం రాకపోతే ఇలా back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకున్నారు అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి, అంటే ట్రిమ్ చేసుకోవాలన్నమాట. చూసారా, మనం ఖర్చులు కరెక్ట్గా ఇచ్చాము, అలాగే ఖర్చులు కరెక్ట్గా స్టిచ్లో యూస్ చేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమీ లేదు, ఓన్లీ కొంచెం ఇలా ట్రిమ్ చేయాలన్నమాట అంతే. చూసారా, మనకి ఖర్చులు కరెక్ట్గా ఇవ్వడం వలన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే లుక్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది, ఖర్చులు కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ కటింగ్ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి. చూసారా, ఇలా 2 సైడ్స్ సైడ్ జాయింట్ స్ట్రైట్గా వచ్చింది, అలాగే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు సైడ్లు సైడ్ జాయింట్ ఎలా వచ్చిందో మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా స్ట్రైట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. చివరిలో ఓవర్లాక్ అయినా వేసుకోండి, లేదా ఓవర్లాక్ ఫెసిలిటీ లేకుంటే మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్ కానీ లేదా క్రాస్ పీస్ కానీ ఉంటే మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా, బ్లౌజ్ బ్యాక్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు నెక్ కొంచెం డీప్ కావాలంటే డీప్గా కట్ చేసి స్టిచ్ వేసుకోండి. చూసారా, పఫ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ నడుము లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 24 ఇంచులు అనేది వచ్చిందనమాట. మీకు ఒకవేళ ఎక్కువ వస్తే ఒక స్టిచ్ వేసుకోండి, తక్కువ వస్తే ఒక స్టిచ్ని రిమూవ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కానీ అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ కూడా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా ఇలా మనకి వస్తుందన్నమాట. princess cut blouse టైట్గా ఉంటుంది, బాడీకి పట్టినట్టు ఉంటుంది. అలా రాకూడదు అని అంటే ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ వేసుకోండి.
మాస్టర్ స్టైల్లో ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఈ క్లాత్లో మిగిలిన ఈ చిన్న చిన్న పీసెస్తో నేను ఇలా స్క్రంచీస్ని అలాగే రబ్బర్ బ్యాండ్స్ని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.